ఇంటెలిజెన్స్ వ్యవస్థ తిరుగుతూ ఉంది, ఒక పోలీస్ వ్యవస్థ ఏమంటే ఎక్కడ పోతే అక్కడ తిరుగుతూ ఉంది అని చెప్పేసి కూడా ఇంకో కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే ఇక్కడ ఎలక్షన్ నియమావళిని హండ్రెడ్ పర్సెంట్ మంత్రులు ఉల్లంఘిస్తున్నట్టు స్టార్ కంపెనీలు ఎవరైతే కాంగ్రెస్లో నుంచి ఉన్నారో నైంటీ పర్సెంట్ వాళ్ళు ఎలక్షన్ రూల్స్ను వైలేట్ చేస్తున్నట్టు మనకు క్లియర్ కనబడుతున్నది.
ఉమ్. వాళ్ళే చేస్తున్నారు. అవును.
ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చెప్పే మాటలు కావచ్చు, అది సునీత గారు స్టేజ్ మీద వాళ్ళు కొద్దిగా ఎమోషన్ ఏడిచిన తర్వాత ఏడిస్తే కూడా దాన్ని వీళ్ళు అంటే మనం మనుషులం అనే విషయాన్ని కూడా మర్చిపోతారు అనిపిస్తుంది పండరి గారు.
ఉమ్. అవును, డ్రామా.
ఒకసారి అంటే ఎటుపోతున్నారు వీళ్ళు?
అవును.
నిజంగా రాజకీయం అనేది శాశ్వతంగా అది ఎవరికైనా కరటసీ చూపించాల్సిన బాధ్యత ఒక పాలక పక్షంగా మీకు కూడా ఉన్నది.
అవునులే. ఉమ్. ఉమ్, ఉమ్.
ఎటుపోతుంది కాంగ్రెస్ అసలు నిజంగా మనుషులా అనిపిస్తుంది ఒకసారి.
అంతేనా?
అట్లీస్ట్ ఒక ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్ చట్టంలో కూడా జడ్జిమెంట్ తీర్పిచ్చే ముందు కొన్ని సంఘటనలు ఉన్నప్పుడు హ్యుమానిటేరియన్ గ్రౌండ్ మీద తీర్పులు ఇచ్చే సందర్భం మనం చూస్తాం.
అవునా?
కానీ ఇక్కడ ఉంటుందండి, యాజ్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు శిక్ష పడే క్రమంలో కూడా కొన్ని ఇష్యూస్లో జడ్జి గారు ఆలోచించి as humanitarian ground I acquit the case అని జడ్జి గారు కూడా జడ్జిమెంట్ ఇచ్చే సందర్భం మనం చూస్తున్నాం. అలా జ్యుడిషియల్ సిస్టమే మానవత్వాన్ని కొంత పరిగణలోకి తీసుకున్నప్పుడు అసలు రాజకీయ వ్యవస్థ ఈరోజు అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు నిస్సిగ్గుగా నాకు బాధ అనిపిస్తుందండి. ఒక అడ్వకేట్గా ఆమె ఏడుస్తుంటే ఆమె ఏడుపును కూడా వీళ్ళు రాజకీయం చేయడం అనేది చాలా తప్పు.